Hello friends, welcome to our channel Anusri SS village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి మా విలేజ్లో ఎల్లమ్మ జాతర జరిగినప్పుడు తీసిన వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడు ఎడిటింగ్ చేయడానికి కుదిరింది. ఈరోజు జలబిందెల కార్యక్రమం ఉన్నది. సో అందుకని చెప్పి జలబిందెలు అంటే కొత్త ఇత్తడి సర్వనైతే తీసుకొచ్చుకొని ఇట్లా పూదియాలి ఫ్రెండ్స్. పసుపు, కుంకుమ, చక్కెర, అక్షంతలు, పూలు, మళ్ళా మంగళహారతి, ఒక చెంబుల పంచామృతాలు, ఈ చెంబుకి అడ్డనామాలు పెట్టి బంతిపూలు కట్టుకొని పొద్దున్నే పూజ అయిపోయింది ఇంట్లో. ఆ పూజ జరిగిన తర్వాత ఇవన్నీ రెడీ చేసుకొని పెట్టినాక, ఇది ఓన్లీ గౌడ్స్ 5 ఇయర్స్కి ఒకసారి ఇట్లా చేస్తామని ఇప్పటి నుంచి గౌడ సెట్టెలు అంటారు కదా, వాళ్ళని అయితే తీసుకొచ్చి అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. సో అక్కడికి బియ్యము, అగరబత్తులు, నూనె, మళ్ళీ కొన్ని పండ్లు, కొబ్బరికాయలు ఇవన్నీ తీసుకొని, మగవాళ్ళు అయితే ఇట్లా వైట్ బనీను, వైట్ కండువా, వైట్ లుంగి ఇట్లా రెడీ కావాలి. ఆడవాళ్ళు అయితే ఇట్లా ఎల్లో కలర్ సారీస్ అయితే కట్టుకొచ్చుకోవాలని చెప్పి కోడ్ పెట్టారు. సో అందుకని చెప్పి మేమైతే అట్లా రెడీ అయ్యి మొత్తం అక్కడికి ఏమేమి తీసుకోవాలో అవన్నీ ప్రిపేర్ చేసి ఇప్పుడైతే ఇక మంగళహారతి ముట్టించి పోవాలన్నమాట. అందరూ బయటికి ఒకేసారి జలబిందెలతోటి మంగళహారతులతోటి ఎల్లమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి కొన్ని విగ్రహ ప్రతిష్ఠ చేసిర్రన్నమాట. కొన్ని కొత్త విగ్రహాలు వాటికైతే ఈ వాటరు పొద్దున నల్లొచ్చినప్పుడు పట్టినాం. బోర్ వాటర్ అయినా శుద్ధమైన వాటర్ అయితే పట్టుకొని రావాలి. ఈ బిందెనైతే జలబిందెలు అనేటివి మగవాళ్ళు ఎత్తుకోవాలి, మంగళహారతి అయితే ఆడవాళ్ళు పట్టుకొని, మళ్ళీ ఒక చాప కింద వేసుకొని కూర్చోడానికి చాప ఇవన్నీ అయితే తీసుకుపోవాలన్నమాట. సో మేమైతే మంగళహారతి తీసుకొని బయటకు అయితే వస్తున్నాం. చూసారు కదా, మా అత్తమ్మ నేనైతే సేమ్ శారీ కట్టుకున్నాం అన్నమాట. ఎల్లో కలర్ సేమ్ తీసుకున్నాం, మా చిన్నత్తయ్య వేరే తీసుకున్నది. సో ఇంటికి ఎందరు ఉంటే అందరూ అట్లా జలబిందెని ఎత్తుకొని మంగళహారతితోటి పోవాలి. ఈసారి రెండు బోనాలు ఉంటాయి, ఎల్లమ్మ తల్లికి, కాటమ్మ మహేశ్వరునికి. సో ఇట్లా ఇక 5 ఇయర్స్కి ఒకసారి ఇట్లనే చేస్తారంట. ఇది ఇన్ని రోజులు ఇట్లా లేకుండే, ఈ ఇయరే ఫస్ట్ ఇక పెద్ద పండుగ అన్నమాట. సో అందుకని చెప్పి చాలామంది చుట్టాలు వచ్చారు, చుట్టాలను పిలుచుకున్నారు. చూసారు కదా, మా వాడ మొత్తం కదిలిందన్నమాట గౌడ్స్. చూసారు కదా, బాయ్స్ జలబిందెలు ఎత్తుకొని మా మంగళహారతులు అయితే ఆ అమ్మాయిలు పట్టుకొని వెళ్తున్నారు. ఇట్లా సప్పుళ్ళు అయితే వచ్చినాయి అన్నమాట. మేము అక్కడ మూల కనిపిస్తుంది కదా, ఆ మూల దగ్గర ఆగినాం. మా అమ్మ వచ్చింది ఆల్రెడీ. ఈ మూల దగ్గర ఆగిన తర్వాత ఇంకా వీళ్ళందరూ మా ఇంటి ముందుకు వచ్చినాక వాళ్ళతోటి మేము తీసుకొని వెళ్ళాలి గుడి టెంపుల్ దగ్గరికి. కాకపోతే వీళ్ళందరూ ఇక్కడ నాలుగు బాటలు ఉన్నాయి, ఇక్కడ పొత్తి వేసి కొద్దిసేపు చేస్తారన్నమాట గౌడ సెట్టె వాళ్ళు పూజ. సో అందుకని చెప్పి మేము అంతసేపు నిల్చున్నాం. అసలు వాళ్ళు వచ్చినాక బయటికి వెళ్తే బాగుండని అనుకున్నాం. తర్వాత చూసారు కదా, బిందెలు ఎత్తుకొని ఎంత మంచిగా ఎల్లో కలర్స్ కలర్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇప్పుడు పొత్తి పోస్తారు, ఇటు నుండి కొందరు, ఇటు నుండి కొందరు, ఇట్లా అన్ని వాడలోళ్ళు ఆ మధ్యలోకి వచ్చిన తర్వాత ఆ పొత్తి పోసుడు కార్యక్రమం అయిపోయాక మళ్ళీ అందరూ మా ఇంటి ముందుకే రావాలి. అంటే మా ఇంటి ముందే ఉంటుంది అన్నమాట టెంపుల్. సో వీళ్ళందరూ వచ్చే వరకు మేము అక్కడనే నిల్చున్నాం. కాకపోతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా కొంచెం కొంచెమే వీడియో తీసిన, బాగా వీడియో తీయలేదు, ఎందుకంటే ఆ రోజు మా తమ్ముడు లేడు. సో మా తమ్ముడు ఉంటే ఇంకా ఫుల్ వీడియో తీస్తుండే. నేను కొంచెం జలబిందెలు బయటికి ఎత్తుకొని వచ్చే వరకు మా తమ్ముడు ఉన్నమాట. ఉన్నంత వరకు ఈ వీడియో కొంచెం బయటికి వెళ్ళి తీసుకొచ్చిండు. ఈ వీడియో అంతా గ్యాదర్ చేసింది వాడే. ఎందుకంటే నేను బిందె ఎత్తుకొని మంగళహారతి పట్టుకొని ఉన్నాం కదా మేము, ఎటు వెళ్ళకూడదని చెప్పి మేము అక్కడనే నిల్చుంటే మా తమ్ముడు ఈడికి వచ్చి పొత్తి పోసేది ఇవన్నీ వీడియో తీసిండు అన్నమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా మంచిగా ఉంది కదా. ఇంకా వాయిస్ మ్యూట్లో పెట్టిన, ఎందుకంటే కొన్ని కొన్ని సాంగ్స్ అవన్నీ వినిపిస్తున్నాయి అని చెప్పి వాయిస్ ఇంకా అవన్నీ మ్యూట్లో పెట్టకుండా ఇస్తే మంచిగా పాటలు వాళ్ళు చెప్పే మంత్రాలు అవన్నీ వినబడేటివి. వీళ్ళందరూ గౌడ శెట్టి వాళ్ళు అన్నమాట, వీళ్ళే జరిపిస్తారన్నమాట ఇది. వీళ్ళు ముందుగానే ఒక పాంప్లెన్ కూడా ఇచ్చారని చెప్పిన కదా, ఆ పాంప్లెన్లో ఏమేమి రెడీ చేసుకోవాలి, ఏమేమి తీసుకొచ్చుకోవాలి అని రాసి ఉన్నాయి. దాని ప్రకారం మేమైతే ఫాలో అయినాం అన్నమాట. చూసారు కదా వీళ్ళందరూ ఇట్లా పొత్తు అయితే పోసి ఇక్కడ కొద్దిసేపు ఉంటారన్నమాట. నాలుగు బాటల దగ్గర గుమ్మడికాయలు కొబ్బరికాయలు గిన్నె కొట్టి అందరినీ ఒక్కసారి తీసుకొస్తారు. ఇప్పుడు మధ్య నిల్చున్నాడు కదా ఫ్రెండ్స్, ఆయన రేపు ఎల్లమ్మ వేషధారణ వేస్తాడన్నమాట. రేపటి వీడియోలో మీకు కనిపిస్తుంది. చాలా అంటే చాలా అసలు ఎల్లమ్మ తల్లి లెక్కనే అనిపించింది అన్నమాట మాకు నైట్. రేపటి వీడియోలో మళ్ళీ ఇంకో వీడియోలో మీకు షేర్ చేస్తా. చూసారు కదా ఇట్లా రెడీ అయ్యి ఇట్లా చేస్తున్నారన్నమాట. అందరు భయపడి ఎటోళ్ళు అటు దూరం ఉరుకుతారన్నమాట, ఆ కొరడాలు ఏడ తాకుతాయి అని చెప్పి ఇట్లా పాట పాడుకుంటూ ఇట్లా చేస్తున్నారు, కొట్టుకుంటారు ఇట్లా, ఏ శక్తులు అడ్డుపడకుండా ఇట్లా చేస్తారన్నమాట. చూసారు కదా మీ విలేజ్లో ఎప్పుడన్నా ఇట్లా చూసారో లేదో కామెంట్ చేయండి. మా విలేజ్లోనైతే మా మ్యారేజ్ అయ్యే దగ్గర నుంచి ఇదే ఫస్ట్ ఇట్లా జరపడం. గౌడ సెట్టోళ్ళు వచ్చి ఎల్లమ్మ బోనాలు జరిపియడం. 3 రోజులు మొత్తం 30 నుంచి స్టార్ట్ అయింది, 3 డేస్ 4 డేస్ జరిగిందన్నమాట ఇట్లా జాతర. 3 రోజులు అయితే ఫుల్ ఫుల్ పని తీరలే ఎవ్వరికి అసలు. ఊరు మొత్తం ఫుల్ చుట్టాలతోటి కళకళలాడింది అన్నమాట. ఫైనల్గా ఇప్పుడు మా ఇంటి దగ్గర నుంచి గుడికి వెళ్ళే దారిలో ఇంకా కొంచెం అయితే గుడికి వెళ్తామనగా ఇక్కడ కూడా మొక్కు పోసి మంచిగా ఎగురుతున్నారు పసుపు కుంకుమ పోసి. కాకపోతే నేను వెనకాల ఉన్న వీడియో సరిగ్గా రాలేదు ఫ్రెండ్స్. చూసారు కదా అందరూ ఫస్ట్ మంగళహారతులు ఉండాలి అంటే వెనకాల బిందెలు ఉండాలని చెప్తే మంగళహారతి పట్టుకొని అందరూ ముందుకు వచ్చారన్నమాట. చూసారు కదా ఫైనల్గా టెంపుల్కి అయితే వెళ్ళినాం. టెంపుల్కి వెళ్ళినాక ఫస్ట్ మంగళహారతులు గుడి చుట్టూ 3 రౌండ్స్ అయితే వేయాలని చెప్పిర్రు. సో అందుకని చెప్పి మేము మంగళహారతులు ఫస్ట్ గర్ల్స్ అయితే తిరుగుతున్నాం. మొత్తం పెయింటింగ్స్ అన్నీ వేయించారు అన్నమాట. గర్ల్స్ తిరుగుడు అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అక్కడ కనిపిస్తుంది కదా బిందెలు ఎత్తుకొని మగవాళ్ళు వాళ్ళందరూ మళ్ళీ 3 రౌండ్స్ వేసి రావాలన్నమాట. గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మళ్ళీ అక్కడ ఈ పందిరి వేసిన దగ్గర ఎవరి ప్లేస్లో వాళ్ళు చేపలు వేసుకున్నారు. ఆ చేపలల్లో ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చోవాలన్నమాట. సో మేము వచ్చినాక ఈ వీళ్ళు పోయి మళ్ళీ మూడు రౌండ్లు తిరిగి వచ్చిర్రు అన్నమాట. వచ్చిన తర్వాత ఎవరు ఏ ప్లేస్ ఈ ప్లేస్ల కాడ కూడా లొల్లే. <laughs> ఫస్ట్ ఎప్పటి నుంచో ప్లేస్లు అయితే ఆపుకున్నారు. మేము వెనకాలకి అయిపోయినాం. మేము అదే మా ఇంటి ముందటనే ఉంటుంది టెంపుల్, కానీ మేము అంత చేపలు వేసుకుంటారని అనుకోలేదు. సో ఇక ఎవరిష్టం వాళ్ళు కదా, ఏం చేస్తాం. దూరం ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, ముందుగా వచ్చి అయితే చేపలు వేసుకున్నారు. చూసిర్రు కదా, అందరూ వైట్ కండువ, వైట్ లుంగి, వైట్ బనీన్ వేసుకొని అయితే అందరూ ఒకే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే ఇట్లా ఏదన్నా జాతర చేసినప్పుడు అందరు ఒకటే యూనిఫామ్ లెక్క బాగుంటుంది కదా. సో అందుకని చెప్పి ఇక్కడ మా చేపనైతే వెనకాల వేసుకొని ఇక్కడ కూర్చున్నాం అన్నమాట. మా అమ్మ వాళ్ళు వేసారు. చూసిర్రు కదా, వేసి ముందు బిందె మనం పూజ సామాన్ అన్నీ పెట్టుకొని గౌరీ పూజ ఇవన్నీ జరిపించిల్లు. ఇదంతా వీడియో తీయలేదు, ఎందుకంటే నేను పూజలో కూర్చున్నా కదా, ఇక వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు. సో అందుకని చెప్పి నాకు తెలిసింది కొంచెం వీడియో కూర్చున్నామని చెప్పి వీడియో తీసిన.
తాటి వనం వల్ల ఈత వనం వల్ల పంచామృతాన్ని తీశాడు.
చూసారు కదా, ఇట్లా పూజ జరుగుతుంది.
ఆనాడు ముందు పుట్టినవాడు కౌండిన్య మహాముని.
ఒకసారి ఇక ముందటికి చూడండి, అందరం మస్తు కూర్చొని నిశ్శబ్దంగా పాటలు మైకులో చెప్తుంటే పూజనైతే చేసినాం అన్నమాట.
అనగా ఆ యొక్క పంచామృతాన్ని గౌరీ వనమనగా తాటి వనంలో తీశాడు పంచామృతాన్ని కౌండిన్య మహాముని. అదే విధముగా శివుని పంచాక్షర మంత్రముతో శివుని పంచాక్షర మంత్రాన్ని చదివి మొదట్లో వేర్లలో తీశాడు ముందుగా పంచామృతాన్ని.
గౌరీ పూజ, కొబ్బరికాయ కొట్టుడు, మళ్ళీ ఈ పంచామృతం ఆ వాటర్లో కలిపి ఇట్లా ఇవన్నీ ఏం చెప్తుంటే అవి మొత్తం శ్రద్ధగా కూర్చొని అయితే అందరం పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్.
అంటే శివుని పంచాక్షర మంత్రానికి అంత గొప్ప తపోబలము.
ఈ వీడియో అసలు ఎప్పుడో పెట్టాల్సింది, మస్తు లేట్ అయిందన్నమాట. ఫైనల్గా ఆశీర్వాదం అయితే తీసుకోమన్నారు. మగవాళ్ళకైతే జంజమును మెడల నా రుద్రాక్ష మాల వేసిర్రు. చూస్తారు కదా, మా ఆయనకు కనిపిస్తుంది కదా రుద్రాక్ష మాల, మెడల జంజం. ఈ 3 డేస్ వాళ్ళు కిందనే పడుకోవాలి, నాన్ వెజ్ తినద్దు, మద్యపానాలు తీసుకోవద్దు అని చెప్పి వేసిర్రు అన్నమాట. అందరు వేయించుకున్నారు. మళ్ళీ 3 డేస్ తర్వాత తీస్తారు, ఎందుకంటే ఈ పండుగ మంచిగా జరగాలి, లొల్లులు బొబ్బలు లేకుండా అని చెప్పి అట్లా వేసిర్రు ఫ్రెండ్స్. చూసారు కదా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ జంజము, మెడల రుద్రాక్షమాల కనిపిస్తుంది మీకు ఈ వీడియోలో. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే పూజ మొత్తం అయిపోయినాక ఈ జలబిందెలు ఎత్తుకొచ్చి ఇద్దరు భార్య భర్తలు ఇద్దరు కలిసి కొత్త విగ్రహాలు పెట్టిల్లు కదా, విగ్రహాల మీద అన్ని వాటర్ అయితే పోయాలన్నమాట. మొత్తం ఎన్ని విగ్రహాలు ఉంటే అన్ని విగ్రహాల మీద వాటర్ అయితే చూసారు కదా, వాటర్ అయితే అట్లా పోయాలన్నమాట కొత్త విగ్రహాల మీద. చూసారు కదా, మా ఆయననైతే పోస్తున్నారు. ఇక్కడ కూడా వీడియో తీసిన వాళ్ళు ఎవ్వరు లేకుంటే కష్టం కష్టపడకుండా తీసిన. ఇక్కడ సెల్లు కింద పడుతుందో, కింద అన్ని వాటర్ ఉన్నాయి. చూసారు కదా, ఈ విగ్రహ ప్రతిష్ఠ చేసిర్రు. ఈ విగ్రహాలు మళ్ళీ లోపల ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. అక్కడ కూడా చూసారు కదా, ఎల్లమ్మ తల్లి టెంపుల్ చాలా చిన్నగా ఉంటుంది అన్నమాట దేవత. ఇక్కడ కూడా నీళ్ళు అన్ని దేవతల మీద పోసుకుంటూ పోవాలన్నమాట వాళ్ళు చెప్పినట్టు. ఇక్కడ కంఠమహేశ్వర స్వామి ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ ఉన్నది పాత విగ్రహం, అది తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠింపజేశారు. మళ్ళీ ఇటు గోడకు పెద్దగా ఉంటుంది అన్నమాట. ఈ విగ్రహం కొత్తగానే పెట్టిళ్ళు. ఇక్కడ మా ఆయన వాటర్ అయితే చల్లుతుంది, మస్తు ఉంటుంది విగ్రహము. తాడి చెట్లు పక్కకి కంఠమహేశ్వర స్వామి. ఇక్కడ రెండు బోనాలు, ఈ స్వామికి ఒక బోనం, ఎల్లమ్మ తల్లికి ఒక బోనం, ఇట్లా రెండు చేస్తున్నాం అన్నమాట ఈసారి. చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో ఎల్లమ్మ తల్లి బోనాలు చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.